Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. So మన సబ్స్క్రైబర్స్ రీసెంట్గా ఒక క్వశ్చన్ అడిగారన్నమాట. ఏంటంటే గర్భం రావడానికి స్పెర్ము చిక్కగా ఉండాలా పలచగా ఉండాలా అక్క చెప్పండి అని ఒక క్వశ్చన్ అడిగారు. సో కొంతమందికి ప్రెగ్నెన్సీ కోసం ఎదురు చూసే వాళ్ళకి ఇలాంటి సందేహాలు అయితే వస్తూ ఉంటాయి. సో ఇలాంటి సందేహం వచ్చే వాళ్ళకే ఈ వీడియో. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఇప్పుడు వీళ్ళకైతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే సో ఫ్రెండ్స్, మన ఛానల్ ఓన్లీ ప్రెగ్నెన్సీ ఉమెన్స్కే కాదండి. సో ప్రెగ్నెన్సీ కోసం ఎదురు చూసే వాళ్ళకి, ఆ తర్వాత డెలివరీ అయిన తర్వాత కూడా ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా మీరు కింద కామెంట్స్ చేయొచ్చు, 100% నేను మీకు రిప్లై ఇస్తాను. సో మన సబ్స్క్రైబర్ అడిగిన ఈ క్వశ్చన్కి ఇవాళ ఆన్సర్ అయితే క్లియర్గా తెలుసుకుందాం. సో ప్రెగ్నెన్సీ రావడానికి సో స్పెర్మ్ అనేది చిక్కగా ఉండాలా పల్చగా ఉండాలని అయితే అడిగారన్నమాట వాళ్ళు. నిజానికి మనకి ప్రెగ్నెన్సీ రావడానికి ఎక్కువగా అవకాశాలు ఎప్పుడు ఉంటాయి అంటే మనకి స్పెర్మ్ అనేది చిక్కగా ఉన్నప్పుడే మనకి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. మరి పల్చగా ఉంటే ప్రెగ్నెన్సీ రాదా అంటే అలా అనేం ఉండదు, పల్చగా ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ వస్తుంది, కానీ కొంచెం ఛాన్సెస్ తగ్గుతాయి. ఎందుకు అని అంటే అసలు ఈ పల్చగా అవ్వడానికి కారణాలు ఏంటి అనేది మనం ఫస్ట్ తెలుసుకుందాం. మనకి ఆ స్పెర్మ్ అనేది పల్చగా అవ్వడానికి కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. సో నేను ఈ వీడియోలో ఒక 5 కారణాలు అయితే నేను మీతో షేర్ చేస్తాను. సో ఆ తర్వాత కొన్ని టిప్స్ కూడా నేను మీకు చెప్పడం జరుగుతుంది. సో దాన్ని బట్టి కూడా మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. సో మొదటగా వచ్చేసి ఏంటి అని అంటే సో స్పెర్మ్ అనేది తక్కువగా అవ్వడానికి మొదటి కారణం ఏంటంటే స్మోకింగ్. స్పెర్మ్ క్వాంటిటీ అనేది మంచిగా ఉండాలన్నా, క్వాలిటీ మంచిగా ఉండాలన్నా, మొటిలిటీ అంటే మన యొక్క స్పెర్మ్ మొటిలిటీ అనేది, మన యొక్క శుక్రకణ మొటిలిటీ అనేది కూడా మంచిగా ఉండాలి అన్నా కూడా మనకి డెఫినెట్లీ ఏంటంటే స్మోకింగ్, డ్రింకింగ్ అవాయిడ్ చేయాలని చెప్తూ ఉంటారు. సో మనకి ఇది మెయిన్ రీజన్ అన్నమాట. సో ఏంటంటే మనకు స్మోకింగ్ ఎక్కువ చేయడం వల్ల కూడా సో మనకి ఈ యొక్క స్పెర్మ్ అనేది పలచబడిపోతుంది అన్నమాట. సో ఇంకొక సెకండ్ వన్ ఏంటంటే హార్మోనల్ ఉత్పత్తి తగ్గడం వల్ల కూడా సో స్పెర్మ్ పలచగా అవుతుందన్నమాట. సో అవి ఏమి హార్మోన్లు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే follicle stimulation hormone, so FSH అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ల్యూటినైజింగ్ హార్మోన్ LH. Next వచ్చేసి ఏంటంటే టెస్టోస్టిరాన్. ఈ హార్మోనల్ అనేవి మన బాడీలో రిలీజ్ కాకపోవడం వల్ల కూడా మనకి వీర్యం అనేది పల్చగా అవుతుందన్నమాట. సో ఇక నెక్స్ట్ మూడవదిగా చూసుకుంటే ఏంటి అని అంటే సో జింక్ ఫుడ్ అంటే మనకి బాడీలో జింక్ అనేది చాలా అవసరం అన్నమాట. ఎందుకంటే మనకి స్పెర్మ్ యొక్క క్వాంటిటీ కరెక్ట్గా ఉండాలన్నా, మొటిలిటీ అనేది అంటే మనకి ఉన్న ఆ యొక్క శుక్రకణం స్పీడ్గా వెళ్ళాలి అన్నా కూడా, సో యాక్టివ్గా ఉండాలన్నా కూడా దీనికి అంతటికీ కారణం మనం తీసుకున్న హెల్తీ ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా జింక్ ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మన బాడీలో డెఫినెట్లీ మంచి ఆహారం అయితే తీసుకుంటూ ఉండాలి. ఇక నాలుగవ కారణంగా చూసుకుంటే ఏంటి అని అంటే స్పెర్మ్ ఎక్కువగా రిలీజ్ చేయడం అన్నమాట. సో నేను ఇక్కడ మొహమాటం ఏం పడట్లేదు. సో నేను మీకు ఒక సిస్టర్గానే నేను సజెస్ట్ చేస్తున్నాను అనమాట. ఏంటంటే మనకి ఎప్పుడైతే మ్యారేజ్ అనేది స్టార్ట్ అవుతుందో, మనం మ్యారేజ్ లైఫ్లోకి ఎంటర్ అవుతామో అప్పుడు ఏంటంటే మనకి కొంచెం ఫీలింగ్స్ అనేవి ఎక్కువగా ఉండడం వల్ల మనకి ఆ యొక్క కలయిక అనేది ఎక్కువ జరుపుతూ ఉంటారు. సో దానివల్ల కూడా మీకు పదే పదే జరపడం వల్ల మీకు ఈ యొక్క స్పెర్మ్ అంటే ఈ యొక్క స్పెర్మ్ అనేది పలచబడుతూ ఉంటుంది. అలాగే కొంతమంది ఇంకా వేరేలాగా కూడా యూస్ చేస్తూ ఉంటారు. సో దానివల్ల కూడా మనకి ఈ యొక్క స్పెర్మ్ పలచబడుతుంది అన్నమాట. సో ఇలా స్పెర్మ్ పలచబడ్డము అంత ప్రెగ్నెన్సీ రాదా అంటే వస్తుంది, కానీ బట్ చిక్కగా ఉన్నప్పటికీ క్వాలిటీగా ఉంటుంది. సో చిక్కగా ఉన్న స్పెర్మ్లో క్వాలిటీ క్వాంటిటీ అన్నీ బాగుంటాయి, మోటిలిటీ బాగుంటుంది. సో కానీ ఇలా ఉంటే కొంచెం తగ్గుతుంది అన్నమాట. అందుకనే ఇవి కొంచెం మనం కొంచెం జాగ్రత్త అయితే పడాలి. ఇంకొకటి ఏంటంటే కొన్ని ఇన్ఫెక్షన్స్ కూడా వస్తూ ఉంటాయి మగవారిలో. సో ఆ ప్లేస్లో కొన్ని కొన్ని ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల కూడా స్పెర్మ్ కొంచెం పలచబడుతూ ఉంటుందన్నమాట. అయితే మనకి మామూలుగా ఒక ఎంఎల్ కనుక, సో ఒక ఎంఎల్ స్పెర్మ్ కనుక తీసుకుంటే అందులో ఎంత అంటే 40 మిలియన్ల నుంచి 300 మిలియన్ల మధ్యలో శుక్రకణాలు ఉంటే సో మనకి హెల్తీ ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది, ప్రెగ్నెన్సీ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. 15 మిలియన్ల నుంచి 20 మిలియన్లలో తక్కువగా ఉంటే మాత్రం డెఫినెట్లీ అది మనకి స్పెర్మ్ కౌంటింగ్ అనేది తక్కువగా ఉంది అని అర్థం అన్నమాట. సో ఇక మొటిలిటీ అంటే సో మనకి ఆ యొక్క శుక్రకణం వెళ్ళే కదలిక అన్నమాట. సో ఇది ఒక ఎంత పర్సెంటేజ్ ఉండాలి అంటే సో 40 నుంచి 80% ఉంటే మనకి యాక్టివ్ ప్రెగ్నెన్సీ అనేది ఉంటుందన్నమాట. ఆ యొక్క శుక్రకణం అనేది కదలిక స్పీడ్గా వెళ్ళాలన్నమాట. సో స్పీడ్గా వెళ్ళి మనకి అండాన్ని తాకినప్పుడే కదా మనకి ప్రెగ్నెన్సీ వచ్చేది. ఆ యొక్క మెటిలిటీ అంటే ఆ యొక్క కదలిక అనేది కూడా తక్కువగా ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ రాదు. అంటే మనకి ఎగ్ రిలీజ్ అయినప్పుడు వెళ్ళి అటాక్ అవ్వాలి కదా. సో ఒకవేళ ఈ అటాక్ అనేది లేట్గా అయ్యి అంటే ఆల్రెడీ ఎగ్ రిలీజ్ అయిపోయి వచ్చేసి మనకి పీరియడ్ రూపంలో వచ్చేలోపు ఇది వెళ్ళకపోతే సో మనకి ప్రెగ్నెన్సీ రాదన్నమాట. సో ఆ యొక్క మెటిలిటీ అనేది కరెక్ట్గా ఉండాలి అంటే ఏంటంటే మనకి 40 నుంచి 80% ఫాస్ట్గా ఉండాలన్నమాట. సో అంతకంటే తగ్గితే మాత్రం అది స్లోగా ఉంది అని అర్థం అన్నమాట. సో ఇది ప్రెగ్నెన్సీ రాకపోవడానికి కారణాలు కూడా ఉంటాయన్నమాట. సో ఫ్రెండ్స్ తెలుసుకున్నారు కదా. సో మనకి స్పెర్మ్ పలచగా ఉన్న ప్రెగ్నెన్సీ వస్తుంది, అలాగే చిక్కగా ఉన్న ప్రెగ్నెన్సీ వస్తుంది. కానీ చిక్కగా ఉంటే హెల్దీ ప్రెగ్నెన్సీ, సో పలచగా ఉంటే కొంత పర్సెంటేజ్ మాత్రం రాకపోవచ్చు, కాకపోతే కొంచెం హెల్దీ ప్రెగ్నెన్సీ కూడా కాకపోవచ్చు. అందుకనే మీరు ఈ జాగ్రత్తలు కొన్ని కొన్ని పాటిస్తూ ఉండాలి. అంటే డెఫినెట్లీ హెల్దీ డైట్ మెయింటైన్ చేయాలి, డ్రింక్ అండ్ స్మోకింగ్ అవాయిడ్ చేయాలి, అలాగే కొంచెం మీ బాడీని కూడా కంట్రోల్లో ఉంచుకోవాలి. అంటే మీన్స్ ఎక్కువగా బరువు ఉండొద్దు అన్నమాట. సో కొంచెం మీ బాడీని బరువు అనేది కొంచెం కంట్రోల్లో ఉంచుకోవాలన్నమాట. సో ఇవన్నీ ఫాలో అయితే డెఫినెట్లీ మీకు ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో మీకు Sperm quantity, క్వాలిటీ, మెటిలిటీ అన్నీ పెరుగుతాయన్నమాట. సో దానివల్ల ఏంటంటే మీకు ప్రెగ్నెన్సీ త్వరగా రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, క్లియర్గా తెలుసుకున్నారు కదా ఈ వీడియోలో. సో గర్భం రావడానికి స్పెర్మ్ పల్చగా ఉండాలా అలాగే చిక్కగా ఉండాలా అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.